మూత్రపిండాలు, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారికి సేవలు అందించేందుకు పట్టణంలోని యాపిల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సారథ్యంలో తణుకు జిల్లా ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో నేఫ్రాలజీ విభాగాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని స్థానిక ఎమ్మెల్యే రాధాకృష్ణ అన్నారు. తణుకు ప్రభుత్వ ఆసుపత్రిలో మూత్రపిండ, కిడ్నీ అవుట్ పేషెంట్ నేఫ్రాలజీ విభాగాన్ని ప్రారంభించి మాట్లాడారు. మూత్రపిండాలు, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా ప్రతి శనివారం ఉచితంగా వైద్యశాల అందిస్తారని తెలిపారు.
హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ప్రతి శనివారం నెఫ్రాలజీ, మూత్రపిండాలు, కిడ్నీ సమస్యలకు సంబంధించినటువంటి ఓపీని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి డాక్టర్ సాయిహరి గారు ప్రతి శనివారం కూడా ఇక్కడ అందుబాటులో ఉండి ఉచితంగా వారికి వైద్య పరీక్షలు నిర్వహించి ఎవరికైతే మూత్రపిండాలు, కిడ్నీ సమస్యలు ఉన్నాయో అటువంటి వారి అందరికీ కూడా ఈరోజు అందుబాటులోకి దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి యాపిల్ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ సుందరరావు గారు, అదేవిధంగా పెద్దలు రామబ్రహ్మం గారు, శ్రీనివాసరెడ్డి గారు, సోమశేఖర్ గారు, సత్యనారాయణ గారు, డాక్టర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఇది వినియోగించుకోవాలని, అదేవిధంగా మన తణుకులో ఫ్రీ డయాలసిస్ సెంటర్ కూడా రన్ అవుతుంది కిడ్నీకి సంబంధించి, దాన్ని కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించి త్వరలోనే మరొక 5 కిడ్నీ డయాలసిస్ మిషన్స్ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి దేవీ సీ ఫుడ్స్ వారి సౌజన్యంతో దాన్ని కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి యాపిల్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నెఫ్రాలజీ.